సంసారం ఒక సాగరం పార్ట్ 7 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అందరికీ పరమాన్నం పెట్టింది జాహ్నవి. అత్తగారి దగ్గరకు గిన్నె తీసుకెళ్ళినప్పుడు చేతులు వణికిపోతున్నాయి జాహ్నవికి. ఆమెను చూస్తే అదో రకంగా జుట్టంతా చింపిరి చింపిరిగా, కళ్ళు చూస్తానికి భయంగా, నోరు పెద్దగా అరుస్తూ ఉంటుంది. భయంకరంగా అనిపిస్తుంది. పైగా శుభ్రంగా ఉండదు అస్సలు. ఆ మాట తీరు మరింత భయం కలుగుతుంది జాహ్నవికి. ఏమిటి అలా సందేహిస్తున్నావు? అత్తయ్య గారికి పెట్టాలంటే నీలుగుతున్నావు. ఆవిడే నిన్ను ఇక్కడికి కోడలుగా తీసుకొచ్చింది అంటూ మూతి తిప్పింది అంజమ్మ. జరిగిన సన్నివేశం ఒక రకంగా ఉన్నా కూడా అంజమ్మ లాంటి వాళ్ళు దాన్ని మూడింతలు చేసి చూపిస్తారు. దాంతో వీరలంకమ్మకు జాహ్నవి మీద కొద్ది కొద్దిగా కోపం పెరుగుతూ ఉంది. నాటకాలు వేయడం తెలిసిన వారికి ఎవరి దగ్గర ఎలా ఉండాలో అనుభవం నేర్పుతుంది పాఠం. కానీ ఏమీ తెలియని వారికి, ఉన్నది ఉన్నట్టుగా ఉన్నవారికే నిందలు ఎప్పుడూ వస్తాయి. వరలక్ష్మి లోపలికి తీసుకువెళ్ళి ఇవ్వు మీ ఆయనకు, తలుపు దగ్గరకు వేసేయమ్మా అన్నది వరలక్ష్మి. భలే నేర్పుతున్నావు, ఇలాంటివన్నీ నేర్పి వెళ్ళిపోతావే అక్క మీ ఇంటికి. దానితో రేపు అమ్మ వదిన ఇబ్బందులు పడతారు. ఇలాంటివి చెప్తారా ఏంటి అన్నది కోపంగా భూలక్ష్మి. చాలే ఊరుకోండి, అనవసరంగా ఆ పిల్ల మీద ఏదేదో అనుకోవడం మంచిది కాదు. తెలుస్తుంది కదా, ఏమీ తెలియని పిల్ల, పైగా చిన్న వయసు. మన వదినకు కూడా 19 ఏళ్లకు అయింది పెళ్లి. ఆ పిల్లకు పట్టుమని నిండా 14 ఏళ్ళు, ఏం తెలుస్తుంది? బడి నుండి సరాసరి చెప్పులు విడిచి అత్తగారింటికి వచ్చినట్లు వచ్చింది పాపం. అర్థం చేసుకోండి మరి, అలా మాట్లాడకండి. నా మటుకు నాకు నా కూతురులాగా కనిపిస్తుంది అంటూ నవ్వుతూ చెప్పింది వరలక్ష్మి. అమ్మ నువ్వు చిన్నగా చెప్పి చేయించు ఏ పనైనా, అలా పెద్దగా అరవకుండా భయపడుతుంది ఆ అమ్మాయి. పైగా మన మాట తీరు మొరటుగా ఉంటుంది. ప్రతి మాట ఆ పిల్లకు అర్థం కావడం లేదు. నిన్నటికి నిన్న నీళ్ళలో కారం కలిసింది. నేను నోట్లో వేసుకొని చూశాను. అసలు పొంతకాగులో ఇదివరకు వేడి నీళ్లు పుల్లల పొయ్యిపై ఒక పెద్ద పాత్ర పెట్టి కాస్తూ ఉండేవాళ్ళు. ఎప్పుడూ దానిలోనే. దాన్ని పొంతకాగు అంటారు. పొంతకాగులో ఉన్న నీళ్ళలో కూరలో కారం ఎలా పడుతుంది? ఆ పిల్ల కాబట్టి ఏమీ తెలియక ఏడ్చింది. వేరొకరైతే ఎంత గొడవ అవుతుంది. అర్థం చేసుకోండి మీరు కూడా అన్నది వరలక్ష్మి. నువ్వు ఈ ఇంట్లో పుట్టాల్సిన దానివి కాదప్పా. నీ నీతి మాటలు వినలేక చచ్చిపోతున్నామే. అక్కడుంటారులే వేప చెట్టు కింద అయ్యోరు చెబుతూ ఉంటాడు ఎప్పుడు వేమన నీతులు, తిక్కన నీతులు, తిక్క నీతులు అని ఏవేవో చెత్త కబర్లు అంటూ భూలక్ష్మి ఎటకారంగా మాట్లాడింది. ఏమో, నేను వెళ్ళిన ఇల్లు చాలా పద్ధతిగా ఉంది. నాకేమీ తెలియకపోయినా మా అత్తగారు అన్నీ చెప్పేది. ఆయన కూడా ఉచితంగా ఒకరిని ఏదైనా అంటే ఆ పాపం మనకి తగలక తప్పదు. ఏదైనా చేస్తే ఆ బాధ ఎప్పటికైనా భరించలేక అసలు తప్పదు అని చెబుతారు అని చెబుతున్న వరలక్ష్మి మాటలు అక్కడున్న గాలిలో కలిసిపోయాయి. ఆ మాట ఈ మాట అవాకులు చెవాకులు చెప్పుకోవడం అలవాటు ఉన్న వారికి అటువంటి మాటలు.
అస్సలు ఎక్కవు. నేను రేపు బయలుదేరుతానమ్మా. ఏమీ తెలియని ఒక బిడ్డలాగా భావించి చూడమ్మా. అప్పుడు తెలుస్తుంది జాహ్నవి సంగతి నీకు అని చెప్పింది తల్లికి. ఈ మహాతల్లికి తెగ నచ్చేసింది. అవును, తెల్లగా ఉంది. ఇక్కడ అంతా నల్లటోళ్ళము కదా. కాకుల మధ్యన పావురంలా కనబడుతుంది. ఎప్పుడు పోతుందో ఈ మహాతల్లి అని తిట్టుకుంది అంజమ్మ. వదినని చూస్తూ తల్లిని, చెల్లిని, వదినను చూస్తున్న వరలక్ష్మి ఏదేమైనా తమ్ముడితోనే మాట్లాడాలి. వీళ్ళతో అనవసరం. వీళ్ళతో పడక తప్పదు జాహ్నవి అని బాధపడింది. అయ్యో వదిన, నీ చీరలు అన్నీ తడిపాను. ఇప్పుడే ఉతికేసి గంజి పెట్టి ఇస్త్రీ చేసి వస్తాను అంటూ గబగబా లేచి వెళ్ళింది. ఆ బట్టలు ఉతికేటప్పుడు ఒకటే తిట్లు తిట్టుకుంటూ ఉతికింది. చీర మురికి పట్టిపోయింది. నీతులు చెబుతూ ఉంటే సరిపోతుందా? ఒంటి మీద గుడ్డ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి అని అనవసరంగా తిట్టుకుంటూ ఉంది అంజమ్మ. అయ్యో వదిన, అసలు చీర కట్టావో లేదో అన్నట్లు ఉంటాయి నీ బట్టలు శుభ్రంగా అంటూ ఉతుకుతూ ఉంది అంజమ్మ. అటువైపు వచ్చిన వరలక్ష్మిని చూస్తూ ఎందుకు నేను ఉతుక్కుంటాగా వదిన అన్నది వరలక్ష్మి. అయ్యో, సంవత్సరానికి ఒక్క పాలు రావు. అటువంటిది నువ్వొచ్చి 2 రోజులుంటే నీ బట్టలు ఉతకనా వదినా అంటూ చాలా చక్కగా మాటలు చెబుతూ ఉంది అంజమ్మ. భర్తకు పరమాన్నం పెడదామని లోపలికి వెళ్ళిన జాహ్నవి తలుపులేసింది. వరలక్ష్మి చెప్పిందని. ఏంటి తలుపులేస్తున్నావు అన్నాడు జగపతి సంతోషంగా. ఏం లేదు, లోపలికి వెళ్ళి తలుపు దగ్గరికి వేయమంది పిన్ని అని చెప్పింది జాహ్నవి. చక్కటి వంకాయ రంగు పట్టు లంగా జాకెట్ ఓణిలో అందంగా మెరిసిపోతుంది జాహ్నవి. కనకాంబరం కలర్ ఓణి ఎంత అందంగా ఉందో అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది జగపతికి. చాలా బాగున్నాయి ఈ బట్టలు అంటూ నవ్వాడు జగపతి. అవును, మా అమ్మ కొనిచ్చింది. మా అమ్మ డబ్బులు దాచి నాకు మంచి మంచి బట్టలు కొంటుంది. ఈ జాకెట్ కూడా కొత్తగా కుట్టించింది. ఇంతవరకు వేసుకోలేదు అంటూ జాకెట్ చూపించేటప్పుడు బయట తీసి చూపిస్తుంది వాళ్ళమ్మకు. ఎప్పుడైనా జాహ్నవి అలాగే బయట తీసి చూపించింది. నిండుగా అందంగా ఉన్న ఎద సంపద ఒకింత కవ్వింపుకు గురి చేసింది జగపతిని. జాకెట్ చాలా బాగుంది అంటూ చెయ్యి వేసేసరికి జాహ్నవికి ఏదోలా అనిపించింది. కాదు, జాకెట్ చూద్దాం అని అన్నాడు జాహ్నవి వైపు చూసి జగపతి. అవును, మీరు చూడొచ్చు అని చెప్పిందిగా వదిన. మరి ఎందుకో అదో రకంగా చూశావు అన్నాడు జగపతి కావాలని జాహ్నవి మనసు తెలుసుకోవాలని. మరి మరి నాకు ఇక్కడ చెయ్యి వేస్తే ఏదోలా ఉంది. కుచ్చెళ్ళు లోపలికి పెట్టారు కదా, అప్పుడు కూడా నాకేదోలా అనిపించింది. అదేమిటో నాకు తెలియలేదు. భయమేసింది. అందుకే అన్నది జాహ్నవి అమాయకంగా చూస్తూ. అలాగే ఉంటుంది, ఏమీ కాదు అంటూ భయపడకు అంటూ దగ్గరకు తీసుకున్నాడు జగపతి. చక్కగా అతుక్కుపోయింది జాహ్నవి. తల్లిదండ్రుల మీద బెంగతో ఉన్న పిల్లలు ఒక రకంగా అలా మాలిమైపోతారు తొందరగా. ఎలా ఉంది? నీకు భయమేస్తుందా? అన్నాడు జగపతి. లేదు, ధైర్యంగా ఉంది ఇప్పుడు.
మీరు బాగానే కనిపిస్తున్నారు. భయమే లేదు నాకు అన్నది నవ్వుతూ జాహ్నవి. అవును, దిష్టిబొమ్మైనా చూడగా చూడగా భయముండదులే అనుకున్నాడు మనసులో జగపతి. నిన్నొక్కసారి ముద్దు పెట్టుకోనా అన్నాడు జగపతి. పెట్టుకోండి, మా అమ్మ నన్ను ఎన్నోసార్లు ముద్దు పెట్టుకుంది అన్నది జాహ్నవి. ఎక్కడ పెట్టుకుంది అంటూ కావాలని అడిగాడు జగపతి. ఎక్కడ పెట్టుకుంటారు? ఇక్కడ అంటూ బుగ్గలు చూపించింది జాహ్నవి. సరే, నాకు నచ్చిన చోట పెట్టుకుంటాను సరేనా? నీకు నచ్చకపోతే వెంటనే చెప్పేయాలి అన్నాడు జగపతి. అలాగే అంటూ నవ్వింది జాహ్నవి. జాహ్నవి నుదుటి మీద ముద్దు పెట్టాడు జగపతి. ఆ తర్వాత ఆమె కళ్ళపై ముద్దు పెట్టాడు. జాహ్నవి వెంటనే తల పైకెత్తి ఎందుకిలా అనిపిస్తుంది నాకు? ఏదోలా అనిపిస్తుంది. అమ్మ ముద్దు పెట్టుకున్నప్పుడు ఏమీ అనిపించలేదు. ఇక్కడ దడగా అనిపిస్తుంది ఇంకా. ఏదోలా ఉంది అన్నది జాహ్నవి. సరేలే అయితే వద్దులే అన్నాడు జగపతి. లేదు బావుంది అన్నది జాహ్నవి నవ్వుతూ. జాహ్నవికి తనని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు జగపతి. అందుకే ముద్దులు పెట్టుకుంటున్నాడు అన్న భావంతో పొంగిపోతోంది. బయట వసారాలో మాటలు జరుగుతూ ఉన్నాయి. అక్కకేమీ తెలీదు. అలా పట్టపగలే మొగుడితో కులకటం మొదలు పెడితే నీ నెత్తి మీద ఎక్కి తొక్కుతుంది నీ ముద్దుల కోడలు. నీ కొడుకుని కొట్టుకు వెళ్ళమని అరువు అన్నది భూలక్ష్మి కోపంగా. ఒరే జగ్గు, కొట్టు తీయాలి కదా అంటూ అరిచింది వీరలంకమ్మ. వెంటనే భయంగా జగపతిని గట్టిగా కౌగిలించుకుంది జాహ్నవి. ఏమిటి మా అమ్మ అరుస్తుంటే భయమేస్తుందా నీకు? ఒక రకంగా మంచిదే భయం అన్నాడు తనను కౌగిలించుకున్నందుకు ఆనందపడిపోతూ జగపతి. ఆ రోజు కూడా చక్కగా పక్క వేసి అన్నీ అక్కడ పెట్టి వచ్చింది బయటకు వరలక్ష్మి నవ్వుతూ. వెళ్ళు లోపలికి అంటూ పంపించింది జాహ్నవిని. బయట పడుకుంటే దోమలు కుట్టేస్తున్నాయి. ఏం గోల ఏమిటో మా అత్తగారింట్లో హాయిగా ఉంటుంది అంటున్న భూలక్ష్మిని చూస్తూ నవ్వేసింది వరలక్ష్మి. నేను రేపు బయలుదేరుతున్నాను. మీ బావగారికి ఇబ్బంది అవుతుంది అని చెప్పింది వరలక్ష్మి. ఉండొచ్చు కదా వదినా 2 రోజులు అంటూ చాలా ప్రేమగా అడిగింది అంజమ్మ. ఉండాలని ఉంది. కానీ ఇంటి దగ్గర బాధ్యతలు నిలవనివ్వవు కదా. చాలా రోజులయ్యింది. మీ వాళ్ళను చూసుకునిరా అని పంపించారు. వచ్చాను చూశాను. నువ్వు కూడా ఇక్కడికి రావడం మంచిదయ్యింది. ఇంకేముంది అంటూ నవ్వింది వరలక్ష్మి. శేషగిరి తూలుతూ వచ్చాడు. ఎందుకన్నా ఇలా తయారవుతున్నారు? రోజు రోజుకి ఎంత జ్ఞానంగా ఉండేవాడివి. ఏమైంది నీకు అసలు అన్నది వరలక్ష్మి బాధగా. ఇక్కడ మంచి చెడుకు తేవే లేదు. మంచి మనిషికి రోజులుండవు అంటూ ఏదేదో మాట్లాడుతున్నాడు మత్తులో శేషగిరి. ఇక చాలే డాబా మీదకు పద స్నానం చేసి అంటూ అంజమ్మ అక్కడి నుంచి తీసుకెళ్ళింది శేషగిరిని. వీరలంకమ్మ శుభ్రంగా పడుకొని నిద్రపోతుంది. వరలక్ష్మికి నిద్ర రాలేదు. నిజానికి తమ ఇల్లంతా చాలా శుభ్రంగా హాయిగా ఉంటుంది. అక్కడి వాతావరణం తన మట్టుకు తనకే పుట్టింటికొచ్చాక సరిగ్గా నిద్రపోలేదు. తమ ఇంట్లో ఉన్న మంచం తనకు అలవాటయి హాయిగా నిద్ర వస్తుంది. ఎంత పుట్టిల్లైనా కొన్ని సంవత్సరాలయ్యాక ఏమిటో కొత్తగానే అనిపిస్తుంది. నాలాగా ఎప్పుడో ఒకసారి వచ్చే వాళ్లకు అని నవ్వుకుంటూ ఉంది వరలక్ష్మి. అంజమ్మ డాబా మీదకు తీసుకెళ్ళింది భర్తకు కావలసినవి. వీడు ఇలా తయారైతే ఎలా పడుతుంది వదిన పాపం అంటున్న చెల్లెలి వైపు చూసి నవ్వింది వరలక్ష్మి. వదినకు స్వార్థమే కాని భర్తపై పూర్తిగా అనురాగం లేదు. అదుంటే అన్నయ్య ఇలా తయారవ్వడు అని చెప్పింది వరలక్ష్మి. గదిలో సరసాలు కొత్త జంటకు చిరాకుగా ఉంది. మనకేమో దోమలతో కాట్లు, ఇలా బయట పడుకోవాలంటే అని కోపంగా ఉన్న చెల్లెలి వైపు చూసి నవ్వుకుంది వరలక్ష్మి. మనం పడలేని కష్టం మన ఇంటికి కోడలిగా వచ్చిన వాళ్ళు పడాలి అనుకోవడం ఎంత తప్పు. కనీసం న్యాయంగా ఆలోచిస్తే బాధలుండవు. ప్రతి విషయాన్ని తమకు అర్థమైనట్టుగా భావించుకొని స్వార్థంగా నిర్ణయాలు తీసుకుంటే అన్నీ గొడవలే అనుకుంది వరలక్ష్మి. కాసేపటికి చెల్లెలు కూడా నిద్రపోయింది. అంజమ్మ వాళ్ళు పైన పడుకొని పోయారు. వరలక్ష్మికి నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతోంది. ఇంటికి వెళ్ళిపోవాలి, అక్కడ ఎలా ఉందో ఇంటి పరిస్థితి అని ఆలోచిస్తోంది. ఇంతలో జగపతొచ్చాడు బయటకు. అక్క ఒక్కసారి రావా అంటూ అంత చిన్నగా పిలుస్తుండేసరికి వెళ్ళింది లోపలికి వరలక్ష్మి. కింద పక్క మీద ఉన్న జాహ్నవి అబ్బా అంటూ బాధపడుతూ ఉంది. ఏమైంది అని ఎలా అడుగుతుంది? ఇటువంటి పరిస్థితుల్లో అక్కకి చెప్పాను సుకుమారంగా ఉండాలని, ఏం చేశాడు అన్నట్లు భావించుకుని ఏమైందమ్మా అంటూ ప్రశ్నించింది వరలక్ష్మి. అలా బాధపడుతున్న ఆ పిల్ల ముఖం మరింత బాధగా కనిపించింది వరలక్ష్మికి. వెక్కి వెక్కి ఏడుస్తుంది జాహ్నవి. తలుపు దగ్గరికి వేసొచ్చింది వరలక్ష్మి. ఒక్కసారి నువ్వు పక్కకి వెళ్ళరా అని చెప్పింది వరలక్ష్మి. జాహ్నవిని తన ఒడిలో పడుకోబెట్టుకొని ప్రేమగా అడిగింది వరలక్ష్మి. ఏం జరిగింది అంటూ. మొదటగా అలాగే అనిపిస్తుంది అంటున్న వరలక్ష్మి వైపు అలాగే చూసింది జాహ్నవి. ఉన్నది ఉన్నట్టు చెప్పు, నీకు నొప్పి పోయే మార్గం నేను చెబుతాను అన్నది వరలక్ష్మి. జరిగింది కళ్ళ ముందు కదిలినట్టు చెప్పింది జాహ్నవి. లోపలికెళ్ళిన జాహ్నవిని ప్రేమతో హత్తుకుపోయాడు జగపతి. ముద్దులతో ముంచెత్తాడు. ఎంతో సంతోషంగా జగపతికి సహకరించింది జాహ్నవికి. ఆనందంతో ఇంకొక అడుగు ముందుకు వేయబోయిన జగపతి బాధపడుతున్న జాహ్నవి వైపు చూసి భయపడిపోయాడు. జరిగిన ఆ విషయం అంతా వివరంగా చెప్పింది జాహ్నవి. కడుపులో నొప్పొస్తుందా అని అప్పుడు ఆలోచించింది వరలక్ష్మి. ఒక్కోసారి విపరీతమైన భావాలకు గురైనప్పుడు సహకరించాల్సిన విషయంలో విపరీతమైన ఇబ్బంది ఏర్పడుతుంది. సెన్సిటివ్ నరాలు కలిగిన పొత్తి కడుపు భాగంలో విపరీతంగా నొప్పి అనిపిస్తుంది. ఏమీ లేకుండానే ఆ విషయం పక్కింటి వాళ్ళ ద్వారా వరలక్ష్మికి తెలిసింది. ఆ జంట డాక్టర్ దగ్గరకు వెళితే డాక్టరమ్మ అదే మాట చెప్పింది. విపరీతమైన ఉత్సాహం, బలమైన కోరిక కలిగినప్పుడు నరాలలో డిస్టర్బెన్స్తో ఒకసారి ఇలా జరుగుతాయి కొత్త జంటలకు అని ఆ విషయం గుర్తుకు తెచ్చుకుంది వరలక్ష్మి. జాహ్నవికి నూనె రాస్తే ఉంది పొత్తి కడుపు భాగంలో వరలక్ష్మి. హాయిగా తల్లి గుర్తుకు వచ్చి వరలక్ష్మి ఒడిలో పడుకుండిపోయింది జాహ్నవికి. అసలు వీళ్ళిద్దరూ ఒకటయ్యారా లేదా అన్న ఆలోచన వచ్చింది వరలక్ష్మికి అప్పుడు. ఏది ఏమైనా తమ్ముడితో మాట్లాడాలనుకుంది. ఆ తర్వాత కాసేపటికి మెలకు వచ్చిన జాహ్నవి వరలక్ష్మి చెవిలో చెప్పింది, వాకిట చేరావా అంటూ స్నానానికి నీళ్లు పెట్టింది వరలక్ష్మి. అర్ధరాత్రి పూట ఆ చలిలో స్నానం చేయడం కష్టమనిపించిన వేడి నీళ్లు పెట్టిన పిన్ని ప్రేమ ఓర్పు చూసి ఇబ్బంది పడకుండా స్నానం చేసేసింది జాహ్నవి. ఆ తర్వాత విపరీతంగా కడుపులో నొప్పొచ్చింది. దానికి తగ్గ చిట్కా తెలిసిన వరలక్ష్మి వంటింట్లోకి వెళ్ళి వెంటనే కలిపి తీసుకొచ్చింది. గోరువచ్చగా వేడి నీళ్లు కాసి అందులో చెంచా మెంతిపొడి, అరచెక్క నిమ్మరసం పిండి కలిపి తాగించింది. అప్పటికి హాయిగా నిద్రపోయింది. జగపతి అక్కడే మంచం మీద పడుకున్నాడు. విషయం అర్థం చేసుకున్నాడు. వరలక్ష్మి బయటకి వస్తుంటే వద్దు అని వరలక్ష్మి చెయ్యి గట్టిగా పట్టుకొని వరలక్ష్మి దగ్గరగా పడుకుంది జాహ్నవి. మంచి నిద్రలో నోట్లో వేసుకున్న జాహ్నవిని చూస్తూ అయ్యో ఈ పిల్ల సంగతి ఏమిటో అర్థం కావడలేదు. ఎటువంటి కష్టమొచ్చి ఇలాంటి పిల్లకు పెళ్లి చేసిందో వాళ్ళమ్మ అనుకుంది బాధగా. బాగా నిద్ర పట్టిన తర్వాత ఈ మజ్జిగ ఇక్కడ పెడుతున్నాను, మళ్ళీ లేచడిగితే ఇవ్వు జగ్గు అంటూ చెప్పు వెళ్ళిపోయింది. పొద్దున్నే లేచాక వాకిట చేరింది జాహ్నవికి అని చెప్పేసరికి గదిలో ఎలా ఉండనిచ్చారు, బయట పడుకోవాలి కాని అంటూ పెద్దగా కేకలు వేసింది వీరలంకమ్మ. ఛీ, ఆ గదిలోనే వీడు పడుకున్నాడు అంటూ కొడుకుకి పసుపు నీళ్లు దిష్టి తీసి పారేసింది. ఏమిటో ఇంకా ఈ రోజుల్లో అని వరలక్ష్మి తల కొట్టుకుని పక్కకు వెళ్ళిపోయింది. జగపతి చిరాకుగా కొట్టు వెళ్ళిపోయాడు. పదే పదే ఊరించిన మిఠాయి తన నోటికి అందనంత దూరంగా వెళ్ళినట్టుగా చాలా చిరాకుగా ఉన్నాడు జగపతి. జగపతి వెళ్ళి కొట్టు తీసేసరికి అబ్బో కొత్త పెళ్లి కొడుకు కొట్టు తీశాడు అంటూ ఆ పరాచకాలు ఆడుతూ ఉన్నారు జగపతి స్నేహితులు. అన్నీ అడుగుతూ మొదటి రాత్రి గురించి కూడా అడిగారు. పరాచకంగా అన్నీ బాగానే ఉన్నాయన్నాడు జగపతి. ఎందుకు ఆ ముఖంలో ఆ సంతోషం కనిపించడం లేదు మరి అన్నాడు శ్రీను. బిడ్డల తండ్రి అప్పలరాజు ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు. బేరాలొస్తే చూస్తున్నాడు జగపతి. ఇంతలో సుబ్బలక్ష్మి వచ్చింది. నల్ల జాకెట్ వేసింది, పసుపు చీర కట్టింది, మెరిసిపోతుంది. కొత్త పెళ్లి కొడుక్కి సరసమాడ్డానికి సమయమే లేదా నాతో అంటూ పరాచకాలాడింది. పచ్చి పచ్చిగా నాటు మాటలు అన్నీ మొదలుపెట్టింది. మన్మథ బాణాలు ఎలా గుచ్చాలో తెలిసిన సుబ్బలక్ష్మి తన శరీరాన్ని ఎలా చూపితే జగపతి రెచ్చిపోతాడో అలా ఉంచింది. అలవాటు పడిన విషయానికి అంత తొందరగా పోయేది కాదు వ్యసనం. అందులో దాహంతో అల్లాడేవాడికి మట్టి కుండలోని చల్లటి నీళ్లు అందుగా దొరికితే వెంటనే తాగకుండా ఉండగలడా? సముద్రంలోని కెరటాలలా కోరికలు అలలు ఎగిసిపోయాయి జగపతిలో. తమ కొట్టు వెనుకగా ఉన్న స్టోర్ రూంలోకి ఎప్పట్లాగానే చేరుకున్నారు జగపతి, సుబ్బలక్ష్మి. వరలక్ష్మి ఇంటి దగ్గర మాట్లాడితే బాగుండదని కొట్టుకాడే మాట్లాడాలని బయలుదేరింది ఇంటి దగ్గర. ఆమె కొట్టు ముందుకు వచ్చేసరికి లోపల నుండి జాకెట్ హుక్స్లు పెట్టుకుంటున్న సుబ్బలక్ష్మి కనిపించింది. పిచ్చి పట్టించావు కదరా అంటున్న మాటలు వినపడ్డాయి. ఒక పక్కకు వెళ్ళింది వరలక్ష్మి. చెమటతో బయటకొచ్చిన తమ్ముడిని చూసింది. అక్క ముఖంలోకి సూటిగా చూడలేక పోయాడు జగపతి. వరలక్ష్మిని చూసిన సుబ్బలక్ష్మి, అయ్యో ఇంటి దగ్గర నా మొగుడికి జావ పెట్టాలి, పిండి లోపల ఉందేమో అన్నావు, వెతికాను కనబడలేదు, బావా వెళ్ళొస్తా అంటూ ఎలా తిప్పుకోవాలో అలా తిప్పుకుంటూ వెళ్ళిపోయింది సుబ్బలక్ష్మి. అక్క రమ్మంటే నేను వచ్చేవాడినిగా అన్నాడు కంగారుగా జగపతి. వెళ్ళి కాస్త మొహం కడుక్కొని మంచినీళ్లు తాగిరా అన్నది కోపంగా వరలక్ష్మి. శ్వాసలో భారాలు గమనించింది. అందుకే అలా చెప్పింది. వీడు చూస్తే ఇలా ఉన్నాడు, ఆ పిల్ల చూస్తే అలా ఉంది, ఇంట్లో వాళ్ళు చూస్తే అంత భయంకరంగా తయారయ్యారు. ఎలా ఉంటుంది వీడి కాపురం? చెప్పినా వినడం లేదు. అమ్మగాని భూలక్ష్మి గాని వదిన గాని ఆ పిల్లకు నరకం చూపిస్తారేమో అనుకుంటే వీడేమో ఈ మసిగుడ్డను పట్టుకొని వదలడం లేదు అంటూ సుబ్బలక్ష్మి వెళ్ళిన వైపు చాలా చిరాకుగా చూస్తూ ఉంది వరలక్ష్మి. ఎలా చెప్తే వింటాడు? అర్థం కావడం లేదు. తన కూతుర్ని ఇవ్వాలి అని తను అనుకోకపోయినా తమ్ముడు మీద ప్రేమ మాత్రం బాగా ఉంటుంది వరలక్ష్మికి. చిన్న బిడ్డ పుట్టినప్పుడు జగపతిని ఎత్తుకొని ఆడించేది. జగపతిని భూలక్ష్మి ఇద్దరిని ఎక్కువగా వరలక్ష్మి చూసేది. వీరలంకమ్మ పొలం పనులకు వెళ్ళి కష్టపడేది. ఎదురింటి బామ్మగారికి వరలక్ష్మి అంటే చాలా ఇష్టం. వాళ్ళు బ్రాహ్మణులు. చాలా నిష్టగా ఉండేది ఆ బామ్మ. తులసికోట పూజలు ఎంతో పద్ధతిగా ఉండేది. వరలక్ష్మిని పిలుస్తూ కావలసినవి పెడుతూ ఉండేది. ముచ్చటగా ఉండే వరలక్ష్మి అంటే ఆమెకెంతో ఇష్టం. ఆ బామ్మను చూసే వరలక్ష్మి ఎన్నో పద్ధతులు నేర్చుకుంది. అవి ఇంట్లో చెప్పినా ఎవరు ఆచరించేవారు కాదు. అదృష్టం కొద్దీ వరలక్ష్మికి మంచి అత్తారిల్లు దొరికింది. బాధ్యతగా ప్రేమగా ఆ ఇంటికి ఒక మల్లె తీగలా అల్లుకుపోయింది ఆమె ప్రేమతో అని గుర్తు తెచ్చుకుంటున్న వరలక్ష్మి తమ్ముడు ముఖం కడుక్కొని వచ్చి ముందు కూర్చోవడం చూసింది. తన చెప్పాలనుకున్నది గట్టిగానే చెప్పాలి అని నిర్ణయించుకుంది వరలక్ష్మి. తర్వాత ఏం జరిగింది, వరలక్ష్మి ఏం చెప్పింది, జగపతి వింటాడా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.